ఉల్లి ధరలు క్రమంగా దిగొస్తున్నాయి. మొన్నటి వరకు 80 వరకు పలికిన కిలో ఉల్లి ధర ఇప్పుడు 50 రూపాయలుగా ఉంది. మరోవైపు అల్లం వెల్లుల్లి ధరలు సైతం నెమ్మదిగా అందుబాటులోకి వస్తున్నాయి.
చుక్కలనంటిన ఉల్లి ధర నెమ్మదిగా కిందకు దిగుతోంది. బహిరంగ మార్కెట్లో కిలో ఉల్లి ధర ఏ గ్రేడ్ అయితే 50 నుంచి 60 వరకు పలుకుతోంది. బీసీ గ్రేడ్లు 40, 25 రూపాయల వరకు ఉన్నాయి. బ్లాక్ మార్కెటీల కారణంగా ఉల్లి ధరలు పెరిగిపోతున్నాయని ఆరోపణలు రావడంతో కేంద్రం అప్రమత్తమైంది. పలు చర్యలు తీసుకుంది. దీంతో ఉల్లి మరింత పైకి ఎగబాకకుండా చూడగలిగింది. ముఖ్యంగా ఉత్తరాదిలో భారీ వర్షాలకు పంట పోవడంతో ఒక్కసారిగా ఉల్లి ధరకు రెక్కలొచ్చాయి. కిలో 100 రూపాయల వరకు వెళ్లిన ఉల్లి నెమ్మదిగా కిందకు దిగొస్తోంది. అయితే మార్కెట్కు కొత్త పంట వస్తే అప్పుడు ఉల్లి సాధారణ పౌరులకు అందుబాటులోకి వస్తుందని వ్యాపారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ధరలు ఇలాగే కొనసాగుతాయంటున్నారు. ఇక అల్లం వెల్లుల్లి ధరలు సైతం నెమ్మదిగా దిగొస్తున్నాయి. మొన్నటి వరకు కిలో అల్లం 250 రూపాయలు పలగ్గా ప్రస్తుతం అది కాస్త 160కి చేరింది. ఇక వెల్లుల్లి సైతం నెమ్మదిగా కిందకు దిగుతోంది. ప్రస్తుతం వెల్లుల్లి సైతం కిలో 150 నుంచి 180 వరకు పలుకుతోంది. అయితే మరో నెల రోజుల పాటు ధరల్లో వ్యత్యాసాలు అలాగే కొనసాగుతాయంటున్నారు వ్యాపారులు. కొత్త పంట వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ధరలు అదుపులోకి వస్తాయంటున్నారు అధికారులు.